Upadhyaya Samajika Seva Samstha Tadipatri శాఖ వారి ఆధ్వర్యంలో పుట్లూరు మండలం గోపరాజుపల్లి గ్రామ నివాసి అయినటువంటి కుల్లాయప్ప, దూదేకుల కుల్లాయప్ప గారి భార్య ఎర్రమ్మ అనేక సంవత్సరాలుగా క్యాన్సర్తో బాధపడుతూ ఉంది. చాలా పేదరికంలో ఉన్నారు. ఆహారం తినలేని పరిస్థితుల్లో కేవలం పానీయాల ద్వారా ఆమె ఆహారం స్వీకరిస్తుంది. మరి పై వైద్యం చేయించుకోవడానికి సరైనటువంటి స్తోమత లేని పరిస్థితుల్లో మా దృష్టికి పెద్దారెడ్డి సార్ అనేటువంటి టీచర్ ద్వారా మా దృష్టికి తీసుకురావడం జరిగింది. మా సంస్థ ద్వారా చేయూతను అందించాలనేటువంటి సదుద్దేశంతో మేమందరం భావించి ఆమెకు సహాయం చేయాలనే ఉద్దేశంతో దాతలను సంప్రదించినప్పుడు అందరూ స్పందించారు. స్పందించినటువంటి దాతలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అందులో మా మిత్రులు కూడా చాలామంది, మా టెన్త్ క్లాస్మేట్స్ చాలామంది స్పందించినారు. వారికి కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మా ఉపాధ్యాయులు, మా సమూహంలో ఉన్నటువంటి అధ్యాపకులు, ఉపాధ్యాయులు, ఎంప్లాయీస్ అందరూ కూడా స్పందించినారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే గోపరాజు గ్రామంలో కొంతమంది యువకులు ముందుకొచ్చి వారు కూడా చేయూతను అందించారు, ఆర్థికంగా సహాయపడ్డారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈమె త్వరగా కోలుకోవాలని, ఆయుర ఆరోగ్యములతో మళ్ళీ తిరిగి ఆ ఆరోగ్యాన్ని పొందుకొని తిరిగి యథావిధిగా తమ పనులు చేసుకోవాలని ఆ భగవంతుణ్ణి మనసారా ప్రార్థిస్తూ అవకాశం ఇచ్చినందుకు, మా సంస్థ ద్వారా ఈ రీతిగా సహాయ తోడ్పాటును అందించేటువంటి ఆ భాగ్యాన్ని మాకు కల్పించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. భగవంతునికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మున్ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి ఎన్నో కార్య మా సంస్థ ద్వారా గత పది సంవత్సరాలుగా ఎన్నో కార్యక్రమాలు ఆ పేద పిల్లలకు పుస్తకాలు పంపడం, పంపిణీ చేయడం కానీ, చదువు కోసం ఆర్థికమైనటువంటి సహాయాన్ని అందించడంలో కానీ చాలామందికి సంస్థ ద్వారా గత పది పదకొండు పన్నెండు సంవత్సరాలుగా చేస్తున్నాం, సహాయ సహకారాలు అందిస్తున్నాం. వృద్ధులకు వాళ్ళకి నెలవారీ సరుకులు కానీ, దుప్పట్లు పంపిణీ చేయడం కానీ, ఇలా అనేకమైనటువంటి కార్యక్రమాలు మీలాంటి కొంతమంది ఇంకా మనసున్న వాళ్ళు, జీవితం కరిగిపోయే మంచు ఉన్న దాంట్లో నలుగురికి పంచు అనేటువంటి సూక్తిని అనుసరించి చాలామంది తెలిసినటువంటి వాళ్ళు దాతృత్వంతో ముందుకు వస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా సంస్థకు ఇలాగే మున్ముందు కూడా సహాయ సహకారాలు అందించి ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు చేయడానికి, ఎంతోమందికి సేవ చేయడానికి, సొంత లాభం కొంత మానకు పొరుగువాడికి తోడ్పడబోయినటువంటి గురజాడ చెప్పినటువంటి సూక్తిని అనుసరించి మా స్వలాభాన్ని మానుకొని మేము సేవ చేస్తున్నాం. దీనికి మీరందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తున్నారు. మున్ముందు కూడా అందించాలని కోరుకుంటూ అవకాశం కలిగించిన ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి ఎర్రమ్మ త్వరగా కోలుకోవాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తూ సెలవు. మా ఈ సంస్థ ద్వారా Udyoga Upadhyaya Samajika Seva Samstha Tadipatri శాఖ ద్వారా ఈ దినమున ఈ ఎర్రమ్మకు పద్దెనిమిది వేల రూపాయలను ఆర్థికంగా అందజేయడం జరిగింది. ఆర్థికమైనటువంటి చేయూతను అందించడం జరిగింది.
మా ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, మీ మిత్రులకు కూడా అందరికీ తెలియజెప్పండి. మాకు కూడా ఈ సంస్థకు తోడ్పాటును అందించమని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. Thank you so much.
అడిగిన తక్షణమే
కొంచెం గట్టి, కొంచెం గట్టి.
అడిగిన తక్షణమే సేవా సంస్థ వ్యవస్థాపకులు శంకర్ సార్ గారు, అదేవిధంగా అధ్యక్షులు రామాంజనేయులు సార్ గారు, సెక్రటరీ గుర్రపు సార్ గారు, సేవా సంస్థ సభ్యులు అందరూ స్పందించి ఈ ఈమె ఎర్రమ్మకు ఆర్థికంగా సహాయం చేసినందుకు గాను మా గ్రామ ప్రజల తరపున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. ఓకే.
గోపురాజుపల్లి గ్రామంలో దూదేకుల మిడుతూరి కుల్లాయప్ప భార్య ఇరమ్మ అయినటువంటి ఆమెకు ఆరోగ్యం బాగలేక హాస్ హాస్పిటల్లో ఉండి చాలా రోజుల నుంచి తిండి పోవడం లేదు.
గట్టి చెప్పండి.
ఓన్లీ టెంకాయలు పానీయముల ద్వారానే ఆరోగ్యం చాలా క్షీణించింది. అది తెలుసుకొని ఈ గోపరాజుపల్లి టీచర్ పెద్దారెడ్డి అయినటువంటి ఉద్యోగ సంఘాలతో మాట్లాడి ఉపాధ్యాయులు వాళ్ళ టీం అంతా కలిసి సేవా సంస్థ ద్వారా ఈరోజు ఆమెకు చేయూతనిచ్చి ఆదుకునేందుకు పద్దెనిమిది వేల రూపాయలు ఇచ్చి ఆదుకున్నందుకు ఉపాధ్యాయులకు అలాగే సామా సామాజిక సేవా సంస్థ వారికి మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
పద్దెనిమిది వేలు. పద్దెనిమిది రవి
ఉండే ఉండేలే. దాన్ని బట్టి ఎవరు ఉండే.
రా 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 రవి, రా, పట్టుకో, పట్టుకో. రా విజయ్.